హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ విశ్వనాథ్ సార్ని. ఇవాళ మనం ఏం చేద్దామంటే ట్రిగనామెట్రీకి సంబంధించి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ డిస్కస్ చేద్దాం. లాస్ట్ సారి క్లాసులలో మనం ట్రిగనామెట్రీకి సంబంధించి ఇంట్రడక్షన్ పార్ట్ పెట్టాం. సో ఇప్పుడు కొంచెం అడ్వాన్స్గా మనం డిస్కస్ చేద్దాం. మీకు ఈ ఫుల్ వీడియోస్ కావాలంటే, అంటే కంప్లీట్ టాపిక్స్ కావాలంటే మీరు శ్రీ విశ్వ అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసి అందులో పూర్తి వీడియోస్ ఉంటాయి, చూసుకోండి. సరే, ఈ ట్రిగనామెట్రీ టాపిక్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అనమాట. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా ఒక dsc ఎస్జిటి తప్ప ప్రతి ఒక్కరికి ఈ ట్రిగనామెట్రీ టాపిక్ చాలా ఇంపార్టెంట్. ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్ కావచ్చు, ఎస్ఏ మ్యాథ్స్ కావచ్చు, అంటే dscలో ఎస్ఏ మ్యాథ్స్ కావచ్చు. తర్వాత ఈ పేపర్ టూకి సంబంధించి ఎవరెవరైతే బీఈడి చేసింటారో సో వాళ్ళందరికీ tetలో అనేది ఉపయోగపడుతుంది అనమాట. ssc వాళ్ళకు కూడా ఖచ్చితంగా ssc రైల్వేస్లో ఈ ట్రిగనామెట్రీ పార్ట్ పాత్ర చాలా అమోఘం. సో ssc రైల్వేకి సంబంధించి sscలో రెండు క్వశ్చన్లు ఉంటాయి, రైల్వేలో రెండు క్వశ్చన్లు ఉంటాయి. అంటే రెండు క్వశ్చన్లు రెండు మార్కులు అంటే చాలా ఇంపార్టెంట్. అర్ధ మార్కు తేడాతో జాబ్ వస్తుంది, అర్ధ మార్కు తేడాతో జాబ్ పోతుంది. కాబట్టి మీరు ఈ పాయింట్ దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలి. కాబట్టి ఈ ట్రిగనామెట్రీ టాపిక్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్గా మనం పరిగణిస్తాం. సో రైట్ ఫ్రెండ్స్, మనం క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. సో క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? Sine of A minus B is equal to one by two అంట. Sine of A minus B is equal to one by two, cos of A plus B is equal to one by two అని ఇచ్చాడు. సో ఇక్కడ sine of A minus B is equal to one by two అనేది, వన్ బై టూ అనేది మనం ఎప్పుడు వాడ ఎప్పుడు వాడతాం అంటే సైన్ థర్టీకి ఈక్వల్ అవుతుంది. ఇక్కడ వన్ బై టూ అని ఉంది కదా, వన్ బై టూ అంటే సైన్ థర్టీ డిగ్రీస్ ఈక్వల్ అవుతుంది. కాబట్టి సైన్ సైన్ క్యాన్సల్, అంటే ఏ మైనస్ బి వాల్యూ ఎంత? థర్టీ డిగ్రీస్. గుర్తుపెట్టుకోండి, ఏ మైనస్ బి వాల్యూ ఎంత? Thirty degrees. ఇంకా అదే విధంగా cos of A plus B అని ఉంది. Cos of A plus B is equal to one by two అంది. అది కూడా cos of A plus B is equal to one by two ఎప్పుడు వస్తుంది అంటే కాస్ సిక్స్టీ డిగ్రీస్కి ఈక్వల్ అవుతుంది. Cos cos cancel, A plus B is equal to sixty. So మనం ఒకటి ఈ రెండు ఈక్వేషన్ సాల్వ్ చేద్దాం. A minus B is equal to thirty, A plus B is equal to sixty అని ఉంది. So A minus B is equal to thirty, A plus B is equal to sixty. So minus B plus B cancel అయితే ఏ ఏ ఏమవుతుంది? టూ ఏ అవుతుంది. Two A is equal to ninety degrees, two one జా టూ ఫార్టీ ఫైవ్, అంటే ఏ వాల్యూ ఎంత అయింది? Forty five. ఇక్కడ A plus B is equal to అంటే ఏ మరియు బి కలిసి అరవై అయితే ఏ ఒకటే నలభై ఐదు రూపాయలు తీసుకుంటే ఇంకా రిమైనింగ్ ఎంత ఉంటుంది? బి వాల్యూ ఉంటుంది. అంటే ఎంత? బి వాల్యూ ఫిఫ్టీన్ ఉంటుంది. ఇప్పుడు క్వశ్చన్ ఏం అడిగినాడు? రేడియన్లలో ఎంత అంటున్నాడు. సో అయితే బి విలువ రేడియన్లలో ఎంత అంటున్నాడు. సో బి విలువ రేడియన్లలో అంటే ఫిఫ్టీన్ కదా. So fifteen into pi by one eighty అనమాట. Pi by one eighty ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్ ట్వెల్వ్ అంటే pi by twelve radians, pi by twelve radians అనమాట. సో ఇక్కడ చూడు పిఐ పై అని రాశారు. So direct pi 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 twelve radians అనమాట. ఇలా చేయాలి. A minus B sine of A minus B అనేది is equal to half ఇచ్చాడు. హాఫ్ అనేది దేనికి ఈక్వల్ అవుతుంది? సైన్ థర్టీకి ఈక్వల్ అవుతుంది. అంటే ఏ మైనస్ బి వాల్యూ ఎంత? సైన్ సైన్ క్యాన్సిల్ చేసి A minus B value thirty. In the same way A plus B value ఎంత వచ్చింది? సిక్స్టీ వచ్చింది. ఈ రెండు సాల్వ్ చేస్తే ఏ వాల్యూ ఎంత వచ్చింది? ఫార్టీ ఫైవ్ వచ్చింది. బి వాల్యూ ఎంత వచ్చింది? ఫిఫ్టీన్ వచ్చింది. కాబట్టి ఇక్కడ మనము ఇక్కడ వాల్యూస్ని మనము రేడియన్స్లో రేడియన్స్లోకి మార్చాలంటే so pi by one one eighty అనమాట. దీనికి ఇంట్రడక్షన్ కూడా మనము స్టార్ట్ ఫస్ట్ ఫస్ట్ దాంట్లో పెట్టాను, అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసుకోండి తర్వాత. సో రైట్ ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. మనము ఈ రోజుల్లో ఈ dsc జాబ్ కొట్టాలంటే ఇందులో కరెంట్ అఫైర్స్ అనేవి కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్గా పరిగణించడం జరుగుతుంది. లాస్ట్ సారి dsc వాళ్ళకు కరెంట్ అఫైర్స్ ఎంత టఫ్ ఇచ్చాడంటే పాపం అంత టఫ్ ఇచ్చాడు. కాబట్టి మనం ఈ కరెంట్ అఫైర్స్ అంటే మనం ఎలా ప్రిపేర్ కావాలంటే స్టేట్కు సంబంధించినటువంటి విశేషాలు, నేషనల్ అంటే దేశానికి సంబంధించినటువంటి విశేషాలు, అంతర్జాతీయ సంబంధించినటువంటి విశేషాలు. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ మొత్తం ఇంటర్నేషనల్ మార్కెట్ గురించి చూస్తే బాగా హాట్ టాపిక్స్ చూసుకున్నట్టయితే ఇప్పుడు జనరల్గా మనం ఇంటర్నేషనల్ ఇట్లాంటి చూడుకోకుండా సో అనసూయ మీద అనసూయ విషయాలు మాట్లాడతారు అనమాట, శివాజీ విషయాలు. సో అవన్నీ మనకేం పనికిరావు అనమాట. కానీ అది కూడా ఒకటి పనికొస్తుంది. ఏంటంటే ఈ అనసూయ శివాజీ ఏదో అన్నాడు, అనసూయ ఏదో అనింది, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడినారు. అంటే అది ఏమవుతుందంటే పాలిటీ ప్రకారం ఫ్రీడమ్ ఆఫ్ యాక్ట్ అంటే ఆర్టికల్ పంతొమ్మిది కిందకి వస్తుంది అనమాట. ఓకేనా? స్వేచ్ఛగా మాట్లాడేటువంటి హక్కు ఎంత? ఆర్టికల్ పంతొమ్మిది అనేది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనల్ని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడు అనమాట. అంటే అది పాలిటిక్స్ సంబంధించినది అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో టచ్ చేస్తూ ఉంటాడు అనమాట. తర్వాత ఇప్పుడు అంతర్జాతీయ విశేషాలు చూసుకున్నట్టయితే మన ట్రంప్ తాత ఏమంటున్నాడంటే భారత్ మీద సుంకాలు విధిస్తాం అంటున్నాడు. భారతదేశం మీద సుంకాలు విధిస్తాడంట, భారీగా టారిఫ్లు విధిస్తాడు. మనోళ్ళు భయపడేలే, ఏం చేసుకుంటావు చేసుకోపోరా పోయి, మేము అసలు నువ్వు సుంకాలు వేస్తావో ఏం వేస్తావో మనకేం అవన్నీ అవసరం లే, మేము చేసేది మా పని మేము చేస్తాము, రష్యాతో ఫ్రెండ్షిప్ వదలం, ఓకేనా, స్వతంత్రంగా భారతీయ భారతీయ ప్రజలకి ఏమైతే అవసరమవుతుందో నేను అవే సమకూరుస్తాను అనేసి మన మోడీ గారు ముందుకుంటారు. నిజం ఎప్పటికైనా సరే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వారికి సంబంధించి మనల్ని ఎవరు కాపాడినారు? మనకు శత్రు దేశం ఎవరు? పాకిస్తాన్. పాకిస్తాన్కి సపోర్టుగా వచ్చింది ఎవరు? అమెరికా వచ్చింది, చైనా వచ్చింది, ఇంకోవైపు బ్రిటన్ వచ్చింది. మనము మధ్యలో మిగిలిపోయినాం అన్నమాట. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అంత అంత దారుణంగా ఉంది. పెద్ద పెద్ద దేశాలు అప్పటికే మనం స్వాతంత్రం వచ్చి కూడా ఆయుధాలు సమకూర్చుకోలే. అటువంటి సందర్భాల్లో అన్ని దేశాలు కలిసి మన మీదకి దాడి చేసి మళ్ళీ మనల్ని బానిసలుగా చేస్తుంటే అదే టైంలో మనకు యుఎస్ఎస్ఆర్ అనమాట, సోవియట్ యూనియన్ అంటారు. యుఎస్ఎస్ఆర్ అంటే సోవియట్ యూనియన్ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ సోవియట్ మొత్తం మీద సోవియట్ రిపబ్లిక్ అనమాట. మొత్తం మీద సో అంటే రష్యా, ఇప్పుడు ఉన్నటువంటి రష్యాకు మనకి అప్పుడు ఒక అగ్రిమెంట్ ఉండే, మీ దేశం మీద ఎవరు దాడి చేసినా మేము మీకు ఆదుకుంటాము అనేసి వాళ్ళు గతంలో ఒక మాట ఇచ్చారనమాట. ఆ మాటను ఇందిరాగాంధీ ఇమ్మీడియట్గా రష్యా వాళ్ళకి ఫోన్ చేయడం, ఈ రోజు ఫోన్ పొద్దున ఫోన్ చేస్తే రేపు పొద్దునకి సముద్రంలో రష్యా యొక్క షిప్ దిగిందనమాట. అదేవిధంగా ఆ సైడ్ నుంచి అమెరికా వాడు వస్తాడు, ఇంకో వైపు నుంచి ఇంగ్లాండ్ వాడు వస్తాడు, ఇంకో వైపు నుంచి చైనా వస్తుంది. వీళ్ళందరూ కలిసి భారతదేశాన్ని మళ్ళీ ముక్కలు చేసుకుందాం అనుకునే టైంలో రష్యా ఒక ఆపద్బాంధవులుగా వచ్చి మన భారతీయుల్ని ఆదుకుంది. అదే టైంలో ఇంకా ద సందిట్లో సుడ సడామియా అన్నట్టు మన భారతీయ సైనికులు విజృంభించారు చూడు. మధ్యలో బలిపశు బలిపశువైనది ఎవరు అంటే పాకిస్తాన్ అన్నమాట. పాకిస్తాన్ని భారతీయులు కుక్కను కొట్టేట్టు కొట్టారు, మామూలు కొట్టలే అనమాట. అలా ఇదంతా అంతర్జాతీయ విశేషాలు అనమాట. అంటే మనకు ఆ రోజు సపోర్టుగా రష్యా వచ్చింది కాబట్టి ఈరోజు రష్యా ఉక్రెయిన్ సంక్షోభంలో మన భారతీయులు రష్యాకు సపోర్టుగా ఉన్నారన్నమాట. ఇప్పుడు మేము భారతదేశంలో ఎవరిని అడిగినా నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ అందరూ రష్యాకు సపోర్ట్ చేస్తారు తప్ప మిగిలిన అమెరికా కానీ చైనా కానీ ఎవ్వరు సపోర్ట్ చేయరు. That is the greatness of Indians అనమాట. మన భారతీయులు మామూలు విషయాలు కాదనమాట. మనం ఎంతున్నా సరే మొత్తం మీద భారతదేశానికి సమస్య వచ్చినప్పుడు మన భారతీయులందరూ మనం అందరం ఒకటవ్వాలి. ఇప్పుడు మనం బీహార్ పేదరాజ్యం అంటాం కదా, ఇదే బీహార్లో ఒక రాజకుటుంబము ఒక యుద్ధ సమయంలో, కార్గిల్ వార్ సమయంలో రెండు ఎన్ని ఆరు వందల కేజీల బంగారు దానం చేశారు, ఇండియన్ ఆర్మీకి ఇచ్చేశారు. అది త్యాగం అంటే, ఓకేనా. ఇప్పుడు ఈరోజు నా సంపద నా సంపద అని ఉక్రెయిన్లో ప్రజలందరూ కూడబెట్టుకున్నారు. లాస్ట్కి ఉక్రెయిన్ దేశం ఏమైంది? సర్వనాశనం అయింది. అర్థమైందా? కాబట్టి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ చేయాల్సిన దేశానికి ఇవ్వాలి, అప్పుడే మన దేశం అనేది నిలబడుతుంది, మనందరం నిలబడతాం. ఓకే ఫ్రెండ్స్, సో కాబట్టి మీరు కరెంట్ అఫైర్స్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు ఖచ్చితంగా జాబ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనము ఈ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. Sine of forty five plus theta minus cos of forty five minus theta, ఈ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. సో ఏమి ఇచ్చాడు అంటే ఇది ఏ ఫార్ములా రూపంలో ఉంది? ఏ ఫార్ములా రూపంలో ఉంది? Sine of A plus B రూపంలో ఉందన్నమాట. ఇక్కడ మనం ఈ ఫార్ములా రాద్దాం. Sine of A plus B, sine of A plus బికి formula ఏంటి? చాలామంది తెలియదు, అందుకే రాస్తాను. Sine A cos B plus cos A sine B అనమాట. ఇది సైన్ ఆఫ్ ఏ ప్లస్ బికి ఫార్ములా. మళ్ళీ ఇక్కడ ఏముంది? Cos of A minus B రూపంలో ఉంది. మరి కాస్ ఆఫ్ ఏ మైనస్ బికి ఫార్ములా ఏంటంటే cos A into cos B plus, ఇక్కడ మైనస్ ఉంటే ఇక్కడ ప్లస్ వస్తుంది, sine A into sine B. ఇది ఫార్ములా గుర్తుపెట్టుకోండి. Sine of A plus B అంటే ఈ formula, cos of A minus B అంటే ఈ ఫార్ములా వస్తుంది. సో రైట్, మనం ఈ క్వశ్చన్ చూద్దాం.
ఇది ఈ ఫార్ములా ప్రకారం question sine of forty five plus theta అంటే sine forty five into cos theta, మళ్ళా ప్లస్ ఇక్కడ ఇది ఏ అని ఇది బి అని అనుకోవాలి మనం. సో కాస్ ఏ అంటే cos forty five into sine theta అన్నమాట, మైనస్. సో ఇది ఇట్లా పెద్దగా చేద్దాం బాక్స్. సో ఇప్పుడు cos of A minus B ఉంది అంటే cos forty five into cos theta plus sine forty five into sine theta. ఇవి బయటికి తీసుకురా. So that is equal to sine forty five ఎంత, one by root two into cos theta plus cos forty five కూడా one by root two into sine theta minus cos forty five ఎంత, one by root two minus into plus minus అవుతుంది. సో దీని వాల్యూ ఏమవుతుంది అంటే so one by root two into cos theta minus into plus minus అవుతుంది, one by root two into sine theta. ఇప్పుడు చూడండి వాల్యూస్ చూడండి, plus one by root two cos theta minus one by root two cos theta, one by root two sine theta minus one by root two sine theta, అన్ని క్యాన్సిల్ అయితే ఫైనల్గా ఏమొచ్చింది, zero. This is our answer. So ఇలా ఇలాంటి క్వశ్చన్స్కి మనం ఇలా చేయాలి ఆన్సర్. ఓకేనా? మీకు ఈ సూత్రం అనేది, ఈ ఫార్ములా అనేది గుర్తుంటే మీరు ఇటువంటి క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా? సో రైట్, ఇంకొకసారి చూడండి, sine of A plus B ప్రకారం sine A cos B plus cos A sine B minus cos of A minus B ప్రకారం cos A cos B plus sine A sine B. ఓకేనా? సో ఇలా చేయాలన్నమాట. ఈ వాల్యూస్ అప్లై చేసాం, ఫైనల్గా ఏమొచ్చింది, జీరో వచ్చింది. This is our answer. So right, next question చూద్దాం. రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన భారతదేశం ఏం చేస్తుందంటే ఆయుధాలు అమ్మడంలో చాలా ఎమ ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. అంటే రెండు దేశాలు ఉన్నాయి, ఒకటి అజర్బైజాను, రెండు ఆర్మేనియా అనమాట. ఆర్మేనియా దేశానికి భారతదేశం సపోర్ట్, ఈ అజర్బైజాన్ దేశానికి టర్కీ, తర్వాత ఈ చైనా, ఓకేనా, వీళ్ళు సపోర్ట్ అనమాట. సో ఆ అజర్బైజాన్ ఏం చేస్తుందంటే ఎంతసేపు ఆర్మేనియా ఆర్మేనియాను మొత్తం ఆక్రమించుకోవాలనే చూస్తుంది అనమాట. సో దాంతో ఈ ఆర్మేనియా పాపం భయపడి, ఆర్మేనియాకు ఒకప్పుడు రష్యా సపోర్ట్ ఉండేది. ఎప్పుడైతే రష్యా ఉక్రెయిన్ వార్ జరిగిందో, పైగా రష్యా వాళ్ళవి పాత ఆయుధాలు అనేసి వాళ్ళు రష్యాను వదిలేయడం జరిగింది. రష్యా వాళ్ళే మనకు ఫైనల్గా వాళ్ళు వదిలేద్దాం అనుకున్నా కానీ అంతలోపు రష్యా ఉక్రెయిన్ వార్ జరిగి రష్యా సైడ్ అయిపోయింది. అదే టైంలో పాపం రష్యా ఇండియాని ఎంటర్ చేసింది, మీకు పార్ట్నర్గా ఇండియా వస్తుంది, ఇండియాని తీసుకోండి. ఇండియా వాళ్ళు వాళ్ళకు డీల్ ఇచ్చారన్నమాట, ఆయుధాలు ఇచ్చారు.
ఆయుధాలు ఇచ్చారు. ఫస్ట్ ఫస్ట్ టైం ఆయుధాలు ఇచ్చారు. అరే బాబు మీకు ఎక్స్పీరియన్స్ లేదు, యుద్ధం చేయొద్దండి అని చెప్పారు. కానీ పాపం అంతలోపు అజర్బైజాన్ దాడి చేసింది. మనం ఇచ్చినటువంటి వెపన్స్ని వాళ్ళు యూజ్ చేశారు. అంతలోపు ఆ అజర్బైజాన్కి చెప్పారు, అజర్బైజాన్ వెంటనే ఈ డ్రోన్ల దాడి చేయడం వల్ల పాపం ఆర్మేనియా సైన్యంలో ఈ యుద్ధం ఓడిపోయింది అనమాట. మళ్ళీ రీసెంట్గా మన వాళ్ళు ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చారన్నమాట. ట్రైనింగ్ ఇచ్చి ఇంకా తర్వాత ఇంకా అంతలోపు ఈ అజర్బైజాన్ దాడి చేసింది వాళ్ళ మీద. ఆర్మేనియా సైన్యము, అజర్బైజాన్ చాలా పెద్ద దేశం అన్నమాట దాంతో పోలిస్తే, దాన్ని పరిగెత్తించింది. ఇండియన్ ఆయుధాలు బీభత్సంగా సక్సెస్ అయినాయి అన్నమాట. సో అట్లా ఇండియాకి సంబంధించి వెపన్స్ ఇచ్చారు వాళ్ళు అనమాట. అంటే డ్రోన్లు ఇచ్చారు, మిసైళ్ళు ఇచ్చారు, సో తర్వాత యాంటీ డ్రోన్ టెక్నాలజీ ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చారనమాట. సో ఇవన్నీ ఇవ్వడం వల్ల ఆర్మేనియా యుద్ధంలో గెలిచడం జరిగింది. ఈ విధంగా ఆర్మేనియాకు అజర్బైజాన్కి పడదు. మనకి ఏం చేస్తారంటే వీటికి సంబంధించి హైలైట్ అవుతాను కదా, ఆ దేశాల కరెన్సీ అడుగుతారు. కాబట్టి నువ్వు ప్రపంచంలో ఎక్కువగా ఏ దేశంలో వినపడుతున్నాయో, ఇష్యూస్ వస్తున్నాయో ఆ దేశానికి కరెన్సీ మీరు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి విశేషాలు రాసుకుంటూ ఉండండి. So right, x is equal to question చూద్దాం. Two cosecant theta, y is equal to two cot theta అయితే x square minus y square value ఎంత అంటున్నాడు. సో ఇప్పుడు క్లియర్గా x is equal to two cosecant theta అంట, x square minus y square అన్నాడు. X square minus y square is equal to two cosecant theta whole square minus cot y అంటే టూ కాట్ టీటా అనమాట. Two cot theta whole square అనమాట. అంటే ఇప్పుడు ఏమవుతుంది, టూ కొసీకెన్ టీటా అంటే ఈ రెండిట్లో టూ స్క్వేర్ అంటే ఫోర్ అవుతుంది. ఫోర్ కామన్ తీద్దాం. ఫోర్ కామన్ తీస్తే cosecant square theta minus cot square theta అవుతుంది. సో ఒక ఫార్ములా వస్తుంది కోకో అని, cosecant theta cosecant square theta minus cot square theta is equal to value ఎంత అంటే వన్ అనమాట. సో దాని ప్రకారం ఇక్కడ దీని వాల్యూ ఏమవుతుంది, వన్ అవుతుంది. ఫోర్ ఇంటూ వన్ ఎంత, four. This is our answer. ఇట్లా ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనం సింపుల్గా మనం ఆన్సర్ చేద్దాం అనమాట. సారీ, దీని వాల్యూ ఎంత, ఫస్ట్ ఆప్షన్ అనమాట. Four is our answer. Okay, so right, మనం నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో రైట్ ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. Cosecant two seventy minus theta అంట. Cosecant two seventy minus theta అనేది ఏ పాదంలో ఉంటుంది అంటే ఏ క్వాడ్రంట్లో ఉంటుంది అనేది చూద్దాం. సో చూడండి, ఫస్ట్ ఒకసారి చాలా మందికి ఈ టేబుల్ వేసేది తెలియదు అనమాట. మనం ఇవన్నీ ఇంట్రడక్షన్ మనం చెప్పినటువంటి ట్రిగ్నామెట్రీ టాపిక్లో పెట్టాను, అది చూసుకోండి. ఇక్కడ ఒకటో పాదం అంటారు, ఇది రెండో పాదం అని, ఇది మూడో పాదం అని, ఇది నాలుగో పాదం అని తీసుకుంటారు క్వాడ్రంట్. సో ఇక్కడ జీరోతో స్టార్ట్ అవుతుంది, zero, ninety, one eighty, two seventy, three sixty ఇట్లా వస్తుంది అనమాట. ఈ ఫస్ట్ క్వాడ్రంట్లో ఇది నైంటీ, జీరో నుంచి నైంటీ వరకు, సున్నా నుంచి తొంభై వరకు, అంటే ఇది నైంటీ మైనస్ టీటా అని. మరి నెక్స్ట్ ఇది నైంటీ ప్లస్ టీటా అంటే తొంభైకి ఎక్కువ నూట ఎనభైకి తక్కువ, వన్ ఎయిటీ మైనస్ టీటాగా తీసుకుంటాం. మరి నెక్స్ట్ ఈ part one eighty plus theta అదేవిధంగా టూ సెవెంటీ మైనస్ టీటాగా తీసుకుంటాం. సో ఇప్పుడు ఒకసారి క్వశ్చన్ చూసినట్టయితే ఇదేముంది, టూ సెవెంటీ మైనస్ టీటా ఉంది. ఓకే, చెప్తాను నెక్స్ట్. ఇక్కడ నెక్స్ట్ తర్వాత two seventy plus theta, three sixty minus theta. Next అట్లా అంటే ఇట్లా తిరుగుతూ ఉంటుంది అనమాట సర్కిల్ ఇట్లా. సో కాబట్టి నెక్స్ట్ ఏమొస్తుంది, త్రీ సిక్స్టీ ప్లస్ టీటా వస్తుంది. ఇది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. Ninety minus theta, ninety plus theta, one eighty minus theta, one eighty plus theta, two seventy minus theta, two seventy plus theta, three sixty minus theta, three sixty plus theta ఇలా వస్తుంది. అంటే ఇక్కడ మనకు క్వాడ్రంట్స్ అనమాట, ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం. తర్వాత ఇంకోటి వాల్యూస్ చూద్దాం. నైంటీ టూ సెవెంటీ డిగ్రీస్ ఉన్నప్పుడు సైన్లన్నీ కాసుగా మారిపోతాయి, అదేవిధంగా ట్యాన్లన్నీ కాట్లుగా మారిపోతాయి, మరి కాట్లు కూడా ట్యాన్గా మారిపోతుంది. సో మరి సీకెంట్ అన్నీ కొసీకెంట్గా మారిపోతాయి. అదేవిధంగా one eighty degrees three sixty degrees ఉన్నప్పుడు నో చేంజ్ అనమాట, గుర్తుపెట్టుకోండి, నో చేంజ్. సో ఇప్పుడు చూసినట్టయితే టూ సెవెంటీ మైనస్ టీటా, ఇక్కడ దీంట్లో ఆల్ పాజిటివ్ అనమాట, ఆల్ పాజిటివ్. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఓన్లీ సైన్ టీటా కొసీకెంట్ టీటాలు మాత్రమే పాజిటివ్, రిమైనింగ్ ఆల్ నెగిటివ్. ఇక్కడికి వచ్చేసరికి ట్యాన్ టీటా కాట్ టీటాలు మాత్రమే పాజిటివ్. మనం చిన్నప్పుడు నేర్చుకుంటాం ఆల్ సిల్వర్ టీ కప్స్ అని, అలా అనమాట అదే. సో ఇక్కడ సైన్ కొసీకెంట్ మాత్రమే పాజిటివ్, థర్డ్ క్వాడ్రంట్లో ట్యాన్లు కాట్లు మాత్రమే పాజిటివ్, ఫోర్త్ క్వాడ్రంట్లో వచ్చేసరికి కాసు సీకెంట్ మాత్రమే పాజిటివ్ అనమాట, రిమైనింగ్ ఆల్ నెగిటివ్. ఇప్పుడు టూ సెవెంటీ మైనస్ టీటా యాడ్ ఉంది, ఇక్కడ ఉంది, అంటే థర్డ్ క్వాడ్రంట్. థర్డ్ క్వాడ్రంట్లో ట్యాన్లు కాట్లే పాజిటివ్, మిగతా నెగిటివ్. కాబట్టి దీని వాల్యూ ఏమొస్తుంది అంటే మైనస్ సీకెంట్ టీటా వస్తుంది. ఓకేనా, టూ సెవెంటీ మైనస్ టీటా ఏమవుతుంది, సో మైనస్ సీకెంట్ టీటా అవుతుంది. కాబట్టి మైనస్ సీకెంట్ టీటా అనేది సెకండ్ ఆప్షన్ అనమాట. ఇలా చేయాలి. ఓకేనా, సో రైట్, మనం నెక్స్ట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూడండి, cos one, cos two, cos three and so on one eighty degrees ఉంది. సో ఇక్కడ మన కాస్ వన్ వాల్యూ ఎంత అంటే జీరో డిగ్రీస్ అనమాట. ఓకేనా సార్, మరి కాస్ వన్ వాల్యూ జీరో అంటారు కదా, మరి కాస్ అలా లేకపోయినా కాస్ నైంటీ వాల్యూ కూడా జీరో అవుతుంది. సో కాబట్టి జీరో ఇంటూ ఎనీథింగ్ జీరోనే. సో కాబట్టి our answer is second option, zero is our answer. So right, next question. Right friends, మనం నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సైన్ ఫోర్ ట్వంటీ డిగ్రీస్ అంట. ఇందాకే మనం చెప్పాము, లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ చూడండి ఒకసారి. So one eighty three sixty ఉన్నప్పుడు నో చేంజ్ అంటే, నో చేంజ్ అంటే ఏమర్థం అంటే సైన్ సైన్గానే ఉంటుంది, కాస్ కాస్గానే ఉంటుంది అనమాట.
సో అంటే వన్ ఎయిటీ త్రీ సిక్స్టీ ఉన్నప్పుడు ఏం చేంజ్ కాదు. సార్ ఏంటి సార్ ఏం చెప్తారంటారా చూడండి ఒకసారి. సో ఇక్కడ సైన్ ఫోర్ ట్వంటీ డిగ్రీస్ని మనం ఏం రాస్తాము అంటే sine of three sixty plus sixty రాయొచ్చు అనమాట. ఇప్పుడు త్రీ సిక్స్టీ ప్లస్ సిక్స్టీ చూడండి ఒకసారి. త్రీ సిక్స్టీ ప్లస్ టీటా ఎక్కడుంది? సిక్స్టీ అంటే టీటా అనమాట. త్రీ సిక్స్టీ ప్లస్ టీటా ఎక్కడుంది? ఫస్ట్ క్వాడ్రంట్లో ఉంది. ఫస్ట్ క్వాడ్రంట్లో ఆల్ పాజిటివ్ కాబట్టి ఇక్కడ సైన్ సైన్గానే ఉండాలి. Sine of three sixty plus theta ఏమవుతుంది? సైన్ సిక్స్టీ అవుతుంది. సైన్ సిక్స్టీ వాల్యూ ఎంత? Root three by two. Sine sixty value ఎంత? Root three by two. This is our answer. ఇట్లా ఓకేనా? మీరు ఈ పాదాలు ప్రాక్టీస్ చేయాలా, సైన్లు కాస్గా ఎప్పుడు మారిపోతాయి అనేది ఇంతకుముందు టేబుల్ చెప్పాను కదా చూడండి. ఇంకా మీరు ఇంకా పూర్తి వీడియో అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను TRIGONOMETRY అనేది, ఆ టాపిక్ చూసుకున్నట్టయితే మీకు బాగా నీట్గా అర్థమవుతుంది. ఓకేనా? సో రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Sine ninety plus cos zero plus root two sine forty five degrees అని ఇచ్చాడు. సైన్ నైంటీ వాల్యూ ఎంత? వన్. కాస్ జీరో ఎంత? కాస్ జీరో వాల్యూ ఎంత? వన్ అనమాట. సో అది plus root two into sine forty five value ఎంత? One by root two. So one by root two, ఈడ root two root two cancel అయితే ఫైనల్గా ఏముంటుంది? వన్ ప్లస్ వన్ ప్లస్ ఇక్కడ ఏం లేదంటే వన్ ఉంటుంది. అంటే దీని వాల్యూ ఎంత? Three. So first option three is our answer. ఇట్లా చేయాలన్నమాట. సో రైట్, ట్యాన్ టీటా యొక్క కనిష్ట గరిష్ట విలువలు చెక్ చేయాలి. ట్యాన్ టీటా యొక్క కనిష్ట అంట. ట్యాన్ టీటా యొక్క కనిష్ట విలువ ఎంత? ట్యాన్ ఆఫ్ మైనస్ నైంటీ, ఇది కనిష్ట విలువ. మరి గరిష్ట విలువను ఏం తీసుకుంటాం? ట్యాన్ ఆఫ్ నైంటీ తీసుకుంటాం. Tan of minus ninety value, tan ninety ఎంత? ఇన్ఫినిటీ కదా, కాబట్టి ఇది మైనస్ ఇన్ఫినిటీ, ఇది ప్లస్ ఇన్ఫినిటీ. సో కనిష్ట గరిష్ట విలువలు మైనస్ ఇన్ఫినిటీ ప్లస్ ఇన్ఫినిటీ మధ్యలో ఉంటాయి. కాబట్టి fourth option is our answer. ఇట్లా చేయాలా. Okay, so right, next question చూద్దాం. రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకటి నోటిఫికేషన్ అయితే వచ్చింది ఆర్మీ వాళ్ళకు, ఆర్మీ ప్రిపేర్ అయ్యే ఆర్మీకి వెళ్దాము అనేటువంటి విద్యార్థులకు. సో ఏంటి అంటే అగ్నిపథ్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ను మీరు యూజ్ చేసుకోండి బాగా. ఎవరైతే ఆర్మీకి పోవాలనుకుంటున్నారో, పోలీస్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, సో మంచి జాబ్ ఇది చాలా. ఈ ఫోర్ ఇయర్స్ ఈ దీని తర్వాత ఈ ఫోర్ ఇయర్స్ తర్వాత మీకు ఏమవుతుందంటే ఇంకో కొన్ని జాబ్స్ ఉంటాయన్నమాట. అంటే ఈ మనకు ట్రై సెక్షన్ ఉంటుంది అనమాట. అంటే నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, ఇది మూడింట్లో మీరు ఏ దానికైనా సరే అప్లై చేస్తే మీకు ప్రిఫరెన్స్ ఇస్తారు ఖచ్చితంగా. అందులో జాబ్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఓకేనా? మొత్తం మీద ఈ పర్ మంత్ ఎంత? ట్వంటీ వన్ థౌజండ్ శాలరీ వస్తుంది, ప్లస్ ఇన్సెంటివ్స్ అవన్నీ వస్తాయి అన్నమాట. ఓకేనా? రైట్, క్వశ్చన్ చూద్దాం. Sine eighteen divided by cos seventy two అని ఇచ్చాడు. సో మీరు ఒకటి గమనించాలా, when A plus B is equal to ninety degrees, sine A is equal to cos B అనమాట. అంటే sine thirty degrees is equal to cos sixty degrees అవుతుంది. కావాలంటే చూడండి, సైన్ థర్టీ వాల్యూ ఎంత? One by two. Cos sixty value కూడా ఎంత? వన్ బై టూనే అవుతుంది. ఓకేనా? సో ఇలా సైన్ ఎయిటీన్ అనేది దేనికి ఈక్వల్ అవుతుంది చూడు, eighteen plus seventy two ninety కదా, యాడ్ చేస్తే eighteen plus seventy two is equal to ఎంత? నైంటీ. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనం ఇది వాడచ్చు అనమాట. అంటే సైన్ ఎయిటీన్ అట్లే పెట్టు, divided by cos seventy two ఏం రాయొచ్చు? సో కాస్ సెవెంటీ టూని ఏం రాయొచ్చు? సైన్ ఎయిటీన్గా మార్చచ్చు అనమాట. సో కాబట్టి ఇది ఇది క్యాన్సిల్ అయితే వన్ మిగులుతుంది. So our answer is one. So ఇలా చేస్తాం అనమాట. So when A plus B is equal to ninety degrees, sine A is equal to cos B. So కాబట్టి sine eighteen by cos seventy two ఉంది. కాస్ సెవెంటీ టూని ఏం రాసాం? సైన్ ఎయిటీన్గా రాసాం అనమాట. ఓకేనా? So direct answer is sine of A plus B into cos of A minus B plus sine of A minus B into cos of A plus B ఉంది. ఇక్కడ మనం ఒక పని చేద్దాం. ఏంటి అంటే A plus B is equal to X తీసుకుందాం, అదేవిధంగా A minus B is equal to Y తీసుకుందాం. సో దీని ప్రకారం చేస్తే sine x into cos y plus sine y into cos x. So sine A cos B plus sine sine B, ఓకేనా? ఇది ఈ వాల్యూ ఇది ఇది ఉంది, sine A cos B plus sine A cos B ఈ రూపంలో ఉంది. సో కాబట్టి దీని వాల్యూ ఏమవుతుందంటే sine of x plus y equal అవుతుంది అనమాట. సైన్ ఆఫ్ ఎక్స్ ప్లస్ వైకి ఈక్వల్ అవుతుంది. సో ఎక్స్ అంటే ఏం రాసాం? సైన్ ఆఫ్ ఎక్స్ అంటే ఏ ప్లస్ బి, why అంటే ఏ మైనస్ బి అనమాట. So plus B minus B cancel అయితే sine of A plus A ఏమవుతుంది? టూ ఏ అవుతుంది. This is our answer. Sine two A is our answer. So ఇలా ఇలాంటి క్వశ్చన్స్ని మనం సింపుల్గా మనం చేస్తాం అనమాట. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మీకు ఎక్కడా దొరకవు. సో మీకు సింపుల్గా స్టెప్ బై స్టెప్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోవడం జరుగుతుంది. ఇవన్నీ మన యాప్లో, శ్రీ విశ్వ అకాడమీ యాప్లో నీట్గా పొందపరచడం జరిగింది. కాబట్టి మీరు ఏ స ఏ మీరు ఎవరైనా సరే కోర్స్ కొనాలంటే మన మీకు రాలేదు, డౌన్లోడ్ చేసేకి రాలేదు, పర్చేస్ చేసేకి రాలేదంటే ఈ కింద ఉన్నటువంటి నంబర్స్కి కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో మన దాంట్లో ఫీజెస్ అనేటివి ఎక్కువ ఉండవు, అంతా మినిమం ఫీజులే ఉంటాయి. నాలుగు వందల తొంభై తొమ్మిది S G T fee, school assistant maths తొమ్మిది వందల తొంభై తొమ్మిది, కానిస్టేబుల్ ఫీజు కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది, ssc ఫీజు కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది. ఎందుకంటే మనము ఇంకా ఇప్పుడు sscకి సంబంధించి ఫార్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసాము. ఎస్జిటి సిలబస్ కంప్లీట్ అయింది. సో తర్వాత school assistant syllabus sixty forty tenth class syllabus complete అయిపోయింది అనమాట. ఇంటర్మీడియట్ స్టార్ట్ చేసాము. సో ఇలా చేస్తూ ఉన్నాం అనమాట. మనం రీసెంట్గా లేటెస్ట్ వర్షన్తో మన కొత్త యాప్ అనమాట. మనం మనం రీసెంట్గా యాప్ స్టార్ట్ చేసి జస్ట్ త్రీ మంత్స్ అవుతుంది అనమాట. సో <clears throat> దానివల్ల ఈ ఫీజులు కూడా మీకు చాలా తక్కువ పెట్టాను. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని అద్భుతమైన విశేషాలతో కలుద్దాం. జై హింద్.